Hey guys, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? I hope మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. చాలా హ్యాపీగా ఉంది అవార్డు తీసుకున్నందుకు. సో ఈ అవార్డు తీసుకోవడానికి కారణం మీరందరూ. సో మీరందరూ నా సబ్స్క్రైబర్స్. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వ్యూవర్స్ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి రియల్గా అసలు మీ రుణం ఎప్పటికీ నేను తీర్చుకోలేను. నేను ఒక చిన్న youtubeerని. ఈ చిన్న youtuberగా నేను ఇక్కడ ఈ అవార్డు తీసుకోవడం, దట్టు నాకు ఫస్ట్ అవార్డు, that ఈ అవార్డు ఫంక్షన్లో కూడా నా ఫస్ట్ అవార్డు నేను తీసుకోవడం, నేను వెళ్ళి ఫస్ట్గా తీసుకోవడము, అసలు నాది ఒక మిరాకిల్ ఛానల్లో మిరాకిల్ లాగా నాకు అవార్డు రావడము, దాంట్లో నేనే ఇలా ఫస్ట్ వెళ్ళి తీసుకోవడం అనేది కూడా నాకు ఒక మిరాకిల్ లాగానే జరిగింది. ప్రతి ఒక్కరికి thank you so much, thank you, thank you, thank you so much అండి. రియల్గా నాకు ఇట్లా లిటరల్గా ఆ రోజు నేను కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో ఒక కలలాగా ఉండే, నేను ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలా, నేను ఒక మంచి స్థాయికి వెళ్ళాలా, ఇదంతా ఒక చిన్నది కావచ్చు, కానీ మనకు ఒక ఫస్ట్ అచీవ్మెంట్ ఏదైనా కానీ ఒక స్టెప్ ఎక్కినా అనేది అయితే నాకు అనిపించింది. నేను ఇన్ని రోజులు పడుతున్నటువంటి తాపత్రయానికి ఒక చిన్న స్టెప్ అయితే ఎక్కడం జరిగింది అనేది నేను అనుకుంటున్నాను. సో ఈ స్టెప్ ఎక్కడానికి రీజన్, ఎలా ఎక్కినా, ఎందుకు వచ్చింది ఆపర్చునిటీ, ఎలా వచ్చింది అనేది క్లారిటీగా వీడియోలో టోటల్ షేర్ చేసుకుంటాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. House wifeగా ఉంటూ మనం అనుకున్నవి అన్నీ సాధించవచ్చు. ఇంట్లో ఉండి మనకంటూ ఒక ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి. మనం ఏంటి అనేది మనం నిరూపించుకోవాల్సిన, ఒకరి ముందు నిరూపించుకోవాల్సిన దానికంటే మనం ఏం చేస్తున్నాం అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ యూనివర్స్ సపోర్టు మనకు ఎల్లవేళలా ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం నన్ను నేనే నిదర్శనంగా తీసుకోవడం జరిగింది. నన్ను నేను నిజం చెప్పాలంటే ఫస్ట్ నా స్టోరీ నేను ఇక్కడ మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటి అని అంటే, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి నేను ఆల్రెడీ మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ నాకు ఇంకో ఛానల్ ఉండే. నేను బర్రెలక్క వీడియోస్ పెట్టిన తర్వాత ఛానల్కి స్ట్రైక్స్ రావడం వల్ల నా ఛానల్ మొత్తం పోయింది. 4000 సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ ఒక మానిటైజేషన్ అయ్యే ఛానల్ నేను లాస్ అవ్వడం జరిగింది. తర్వాత ఈ ఛానల్ని జస్ట్ ఒక 1.5 ఇయర్ బ్యాక్ నేను ఈ ఛానల్లోకి వచ్చిన, అంటే ప్రీవియస్గా పెట్టి ఈ ఛానల్ని వదిలేసిన, జస్ట్ 100 200 మెంబర్స్ అట్లా ఉండే. అట్లాంటి ఛానల్ని నేను ఈరోజు నియర్లీ 10,000 దగ్గర వరకు తీసుకొచ్చుకున్నా. అది ఎంత కష్టపడుతున్నా అనేది నాకు తెలుసు. దట్టు నేను ఓన్లీ ప్రిపరేషన్ వ్లాగ్స్, హౌస్ వ్లాగ్స్ తప్ప ఎక్కువ వేరే తీయను. అవి తీస్తేనే తప్ప నా దాంట్లో వీడియోస్ రావు ఎక్కువ.
ఎందుకంటే నేను చదివినప్పుడే వీడియో తీసుకుంటాను, ఆ తర్వాత వీడియోస్ అనేది తీయను. ఈ ఛానల్స్ నేను స్టార్ట్ చేసి వీడియోస్ పెడుతున్నప్పుడు నేను ఎంత నెగిటివిటీ ఎదుర్కొన్నా అనేది నా మనసుకు తెలుసు, పైనున్న భగవంతుడికి తెలుసు. ఎక్కడి గుర్తుపెట్టుకోండి, మనం చేసే పనిలో నిజాయితీ, మనం చేస్తున్నది కరెక్ట్ అని మన మనసుకు తెలిస్తే ఎంత దూరమైనా కానీ మనము నమ్మకంగా మన మీద మనం పెట్టుకొని ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఇలాంటి ఒక రోజు అనేది మనకు వస్తుంది అనేది నాకు ఈ అవార్డు ద్వారా ఇంకా ఎక్కువ అర్థమయ్యింది. సో నేను ఒక చాలామంది ఛానల్ పెట్టిన తర్వాత ఏమైంది యూట్యూబ్ రన్ చేస్తుంది అని చుట్టాలు కానీ ఫ్యామిలీ వాళ్ళు కానీ మనం చేసే వీడియోస్ చూసి నేను నలుగురికి మోటివేషన్ చేస్తున్నా అనే తాపత్రయంలో నేనుంటే దాన్ని చూసి ఇమిటేట్ చేసి నవ్వుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళని కూడా నేను పక్కన పెట్టేసిన. పక్కన పెట్టేసి నా పని ఏందో నేను చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఈరోజు నేను అవార్డు తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ నాకు కంగ్రాచులేషన్స్ అని వాట్సాప్ స్టేటస్లలో షేర్ చేయడము, తెలిసిన వాళ్ళకి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం అని జరుగుతూ ఉంటే చాలా గర్వంగా ఉంది. అంటే గర్వం అంటే వాళ్ళ మీద పంతము అట్లాని కాదు. సో ఓకే చాలు, ఎప్పుడైనా కానీ మనము ఏంటనేది మనకు తెలిస్తే చాలు. మనం ఒకరి కోసం నిరూపించుకొని ఒకరి కోసం చేసుకుంటూ పోవాల్సిన అవసరం లేదు. నేనేందో నాకు తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు, ఈ యూనివర్స్ తెలుసు. నేను ఎంత కష్టపడుతున్నానో నా కష్టానికి ఫలితం ఖచ్చితంగా ఇంకా ముందు దీనికన్నా పెద్దది అందుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇది నాకైతే చిన్నది, చిన్నదంటే జస్ట్ ఒక్క స్టెప్ వరకే నేను ఎక్కిన, ఇంకా 100 స్టెప్పులు నేను ఎక్కాల. 100 స్టెప్పులు ఎక్కడానికి నా ప్రయత్నాన్ని నేను ఎక్కడ ఆపను, ఎక్కడ కోల్పోను. చాలా మందికి ఏందో అర్థం కాదు, ఏం చేస్తున్నది అసలు, ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నది అంటది, వీడియోస్ అంటారు, ఇట్లా అని అంటారు. మనకు సోషల్ మీడియా అనేది మనం మంచిగా యూజ్ చేసుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుగా యూజ్ చేసుకుంటే చెడుగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా లిటరల్గా చెప్పాలంటే నేను ఎన్నో చేస్తున్నా, మనీ ఎర్న్ చేస్తున్నా. మనీ ఎర్న్ చేస్తూ ఒక గుర్తింపు తెచ్చుకున్నా అంటే మీరు ఆలోచించండి, నేను ఖాళీగా అయితే లేను. ఒకరి నుంచి నేను ఒకరి చేతి నుంచి డబ్బులు చేతు చాచి నాకు ఇవ్వండి అనే పొజిషన్లో లేకుండా నేను నన్ను నేను సారీ నాకు నేను సంపాదించుకునే విధంగా నేను ఒక ఎర్న్ అనేది నాకు ఉండాలి లైఫ్ టైం లాగా అనేది నేను ఏర్పరచుకున్నా. సోషల్ మీడియా అనేది ఇది ఎప్పటికీ ఉంటుంది. యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇది ఒక్కసారి వచ్చింది అని అంటే దీన్ని మనం లైఫ్ టైం కష్టపడుతూ ఇంట్లోనే ఉండి కష్టపడుకుంటూ చేసుకుంటూ పోతే ఇది ఎప్పటికీ ఉంటుంది. కానీ జాబ్ అనేది మనం ఒక్కసారి సాధిస్తే మనకు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత దానికి మనకు అక్కడ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మనకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఇదేంటి అంటే అది దానికి దీనికి డిఫరెన్సెస్ అనేది ఒకే రకంగా కొంచెం సిమిలారిటీగా ఉన్నా కూడా మనకంటూ మన ప్రిపరేషన్ టైంలో నాకు మనీ ఒకరి మీద డిపెండ్ కాకుండా, నువ్వు చదువుకుంటూ కూర్చుంటే నీకు ఎక్కడి నుంచి వస్తాయి అనేది కాకుండా, నాకు నేను కాళ్ళ మీద నిలబడి సంపాదించుకోనాలా అనే మెంటాలిటీ నాది. నేను ఒక్కదాన్నే చదివితే కాదు, నాలాంటి హౌస్ వైఫ్ ఉమెన్స్ ఎంతో మంది ఉంటారు, వాళ్ళు కూడా ముందుకు రావాలనే తాపత్రయంతో ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇలా ముందుకు తీసుకెళ్తున్న తరుణంలోనే నాకు ఈ అవార్డు రావడం జరిగింది. సో ఇట్లా మన దగ్గర ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ వాళ్ళంతా కూడా మనలాంటి ఒక లెక్చరర్సు, టీచర్సు, తమిళనాడు, చెన్నై, కేరళ, ఇంకా రాజమండ్రి, విజయనగరం, సిద్దిపేట్, సంగారెడ్డి, ఇట్లా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఇక్కడ మాట్లాడుతున్న మేడం కూడా డాక్టర్ మమతా మేడం గారు. సో మేడం ఐఏఎస్ అయ్యారు. ఐఏఎస్ అయిన తర్వాత రిటైర్డ్ తీసుకొని తొందరనే, అంటే వాళ్ళకి నచ్చో నచ్చకనో రిజైన్ చేసుకొని ఐఏఎస్ అకాడమీ రన్ చేసుకుంటున్నారు మేడం. రేఖన రచన ఐఏఎస్ అకాడమీ సంథింగ్, నేను నేమ్ మర్చిపోయినా, సారీ. సో మేడం గారు అట్లా అంటే తను చదివింది ఒకటి, చేస్తుంది ఒకటి. ప్రతి ఒక్కరికి తనకంటూ ఒకటి కావాలి. మనం ఒకరికి ఇప్పుడు మేడం ఏంటి అంటే ఐఏఎస్ అకాడమీ ద్వారా చాలా మందికి మోటివేషన్ వీడియోస్ ఇస్తూ, మోటివేట్ చేస్తూ, వాళ్ళని ముందుకు తీసుకెళ్తూ లాస్ట్ టైం గ్రూప్ 1లో 18 మెంబర్స్కి సీట్ రావడం, గ్రూప్ 1 రావడం జరిగిందంట. సో మనకు అంటే నెంబర్స్ ఎవరెవరు అనేది కరెక్ట్గా నేను కనుక్కోలేను, అంటే అక్కడ మాట్లాడడం వల్ల మనకు అది తెలియడం జరిగింది. సో నాకైతే ఈ అవార్డు రావడానికి కారణం నా సబ్స్క్రైబర్స్ అండ్ నా వ్యూవర్స్. ప్రతి ఒక్కరికి నేను మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, అంటే తీర్చుకుంటాను టైం వచ్చిన తర్వాత ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీ అందరికి ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తాను. దానికంటూ ఒక టైం రావాలి. ఎందుకంటే నేను ఏం చేయాలని మాట చేయాలన్నా కూడా నాకు దానికంటూ ఒక అమౌంట్ కావాలి. పెద్ద మొత్తం అమౌంట్ ఎర్న్ చేసుకొని దాని నుంచి నేను నా సబ్స్క్రైబర్స్ కానీ, నా ఎవరికన్నా ఇంకా విద్యార్థులకు కానీ ఇట్లా దేనికన్నా హెల్ప్ చేయాలనేది నా మోటో. సో నేను నా మోటో ఏ విధంగా ఉన్నది, నా థాట్స్ సెన్స్ ఈ విధంగా ఉండడం వల్ల నా వీడియోస్ వాళ్ళకి రీచ్ అయ్యి గాడ్ గ్రేస్ వల్ల ఈ అవార్డు రావడం జరిగింది. వాళ్ళు మెయిల్కి మెసేజ్ పంపుతారు. మెయిల్కి వచ్చిన తర్వాత మెయిల్ నుంచి మనకు ఓకే అని మనం ఓకే అవార్డు మీకు ఇట్లా అవార్డు అవ్వడం జరిగింది, మీకు యాక్సెప్టెన్స్ ఓకే అని అనుకుంటే రిజిస్టర్ అయ్యి ఈ రోజు అవార్డు ఫంక్షన్ ఉంటుంది రండి అని చెప్పారు. కానీ లిటరల్గా చెప్పాలంటే నేను అసలు నమ్మలేను. నేను ఒక చిన్న youtubeerని, నాకెందుకు వస్తుందిలే గీ అవార్డు, నేను ఎందుకు తీసుకుంటా, అసలు నేను ఏమున్నదని నా దగ్గర సాధించింది అచీవ్మెంట్ చేయలేను కదా అనేది నా మైండ్ సెట్లో రన్ అయ్యింది. ఆ రోజు వెళ్ళే టైంలో కూడా నేను అంత పెద్ద హడావిడిగా కూడా వెళ్ళలేను. ఏదో ఇట్లా సింపుల్గా వెళ్దాం, ఫస్ట్ డ్రెస్ వేసుకొని వెళ్దామని అనుకున్నా. తర్వాత మా పాప గిన్నె వద్దు మమ్మీ శారీ కట్టుకో శారీ కట్టుకో అంటే శారీ కట్టుకొని వెళ్ళిన. తర్వాత అనిపించింది పోయేటప్పుడు కూడా ఆటోలో వెళ్ళినాం, పోయేటప్పుడు అనిపిస్తూ వెళ్ళు మనసులో లోపల నేను ఒంటరిగా వెళ్తున్నా, నా పిల్లలు ఇద్దరిని తీసుకొని వెళ్తున్నా. సో నాకు ఒకవేళ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత సక్సెస్ అయితే ఓకే, ఇన్ కేస్ అన్సక్సెస్ అయిందంటే మా వారితో ఒక మాట పడతా, మళ్ళీ నువ్వు ఏదైనా ఇంతే అని ఒక మాట అంటాడేమో. సో తర్వాత అంటే తీసుకుంటా, ఏదైనా సరే పాజిటివ్గా తీసుకుంటా అని ఆటోలో ఉండి ఆలోచించుకుంటూ వెళ్తున్నా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూసిన, చూస్తే అందరు పెద్ద పెద్ద వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే కొంచెం బిజినెస్ ఉమెన్స్ లాగా ఇట్లా ఎక్కువ మంది ఆల్రెడీ సక్సెస్ అయిన పీపుల్ లాగా కనిపిస్తున్నారు. మనం అంత సక్సెస్ఫుల్ పీపుల్ కాదు కదా, అసలు మనకు నిజంగానే వచ్చిందా అనేది ఒక థాట్. అక్కడ కూర్చున్నా కూడా ఒక థాట్. కానీ కూర్చున్న తర్వాత అక్కడ ఫ్రెండ్స్, కో యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంత మంచి రిసీవ్ చేసుకున్నారో, ఎంత మంచి మాట్లాడిండ్రో, చాలా మంది ఫ్రెండ్లీ ఉన్నారు, ఫ్రెండ్లీగా నేచర్గా మంచి మాట్లాడిండ్రు. సో నేను ఇంకా నాకు అసలు వీడియో తీసే వాళ్ళు లేరు కాబట్టి నాకు చాలా వీడియోస్ స్కిప్ అయిపోయినాయి. అసలు నేను వెళ్ళేటప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళేటప్పుడే నా వీడియో లేకుండా వేరే వాళ్ళ వీడియో వేరే వాళ్ళకి ఇస్తే తీయలేకపోయిండ్రు. అంటే అక్కడ ఎవరి వీడియోస్ వాళ్ళే తీసుకోవాలి, వాళ్ళ వెంబట వాళ్ళు వచ్చిన వాళ్ళకు వాళ్ళకే తీస్తారు. కానీ మనకు అక్కడ అంత పరిచయం ఉండదు కదా తీయండి అని. మా పాప ఉంటుంది కాబట్టి మా పాపని తీయమని చెప్పిన, తను సరిగ్గా క్లారిటీగా తీయలేదు. అందుకే అసలు నా ఫస్ట్ అవార్డు నాదే ఈ ఫంక్షన్లో. అసలు నేను షాక్ అయ్యి కొద్దిసేపు నేనేనా స్నేహ స్నేహ యూట్యూబర్ అంటే కొద్దిసేపు చూసిన పక్కకి అక్కడ ఇక్కడ ఇంకెవరైనా ఉన్నారేమో అని. ఎందుకంటే నా లైఫ్ టైంలోనే నాకు ఈ చిన్న అవార్డు ఫస్ట్ అవార్డు, దాంట్లో మళ్ళీ నేను ఫస్ట్గా తీసుకున్న తర్వాత అంత అయిపోయిన తర్వాత మేడం వచ్చేసి డిస్ట్రిక్ట్ ఎక్స్ గవర్నర్ అంట. సో మేడం కూడా మంచి మోటివేషన్, మేడమే చీఫ్ గెస్ట్ ఇక్కడ, వీళ్ళిద్దరు చీఫ్ గెస్ట్, ఇంకొకరు కూడా ఉన్నారు చీఫ్ గెస్ట్. సో వీళ్ళ తర్వాత నాకు మేడము మరీ దగ్గరికి పిలిచి మా వీడియో తీసి మరీ ఇచ్చింది. నేను చాలాసేపు మాట్లాడినా, నాకు వీడియో తీసే వాళ్ళు లేరు కాబట్టి నాకు వీడియో మొత్తం స్కిప్ అయింది. నేను నా దగ్గర ఉన్న డౌట్స్, నేను ఎలా అనుకుంటున్నాను, నా మోటో ఏంటి అనేది కూడా నేను రచన మేడం, మమత మేడంతో కానీ విజయలక్ష్మి మేడంతో కానీ చాలా వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అట్లా
కానీ మేడం వాళ్ళు మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకొని చాలా బాగా సపోర్ట్ చేస్తాం, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా మాకు కాంటాక్ట్గా మేము నంబర్ ఇస్తామని మేడం వాళ్ళు నంబర్ ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. అట్లా మనకు ఒక్క చిన్న సపోర్ట్నెస్ ఉంది మా నుంచి అని మనల్ని వెనుక నుంచి వెన్ను తట్టే వాళ్ళు ఉంటే
మనం ఎంతో ధైర్యంగా ముందుకెళ్ళడానికి సిద్ధం అవుతాం. సో నాకైతే చాలా మంచి అనిపించింది. మేము ఉన్నాం, నువ్వు ధైర్యంగా మంచి ముందుకెళ్ళు, నీ సక్సెస్కి నువ్వు ఎక్కడ ఈవెంట్ ఉన్నా ఏమున్నా మేము ఖచ్చితంగా మీ మోటివేషన్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఇన్విటేషన్ ఉంటుంది అని చెప్పేసి మేడం చెప్పింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇదంతా ఎండ్లో అండి ఇదైతే ఇంకా. సో ఈ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు ఎట్లా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. సో ఇక next evening study vlog post చేస్తాను. సో దీన్ని పక్కన పెట్టేసి చదువుతలేదు అనుకునేరు, చదువుతున్నా.